మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని చూస్తూ లైక్ చేసి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
పాలు పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసుకొని ఫ్రెండ్స్, ముందుగా మనం ఏం చేయాలంటే కేజీకి సరిపడా చింతపండు అంటే 150 గ్రాముల చింతపండు ముందుగా నీళ్లు పోసి నానబెట్టుకొని ఉంచుకోవాలి.
నానబెట్టు.
అప్పుడప్పుడు చూసుకుంటూ ఎక్కిస్తూ ఉండాలి.
జో
మంట కింద కాలుతుందో లేదో చూస్తూ ఉండాలి. ఇందులో డస్ట్ పడకుండా మనం పైన మూతపప్పు వేసుకోవాలి అంతే.
ఎసరుకు మూతెట్టుకోవాలి.
బియ్యం కడుక్కొని కొద్ది
చెప్పు.
మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కారంలోకి వెళ్ళి చేసిన వాటిలో మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి, అలాగైతే అడుగు పట్టదు. మధ్య మధ్యన ఇలా రైస్ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది.
చెప్పే
మళ్ళీ ఇంకోసారి ఇలా కలుపుతూ ఉండాలి.
అగ్గి కాలుతుంది.
కింద మంట పెడుతుండాలి ఫ్రెండ్స్. మంట
చింతపండు పులిహోర కోసం ముందుగా చింతపండు పిసుక్కొని పక్కన పెట్టుకోవాలి
సరిపడినంత పసుపు వేసుకొని నీట్గా కలుపుకోవాలి.
గట్టిగా
గట్టిగా.
కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకొని
ఇదిగో ఫ్రెండ్స్, మా అక్క మాత్రం ఎప్పుడు ఎందులో గట్టిగా వాయిస్ మాట్లాడదు. వాళ్ళ ఆయన మీద అయితే ఫైర్ అయిపోతుంది బాగా.
ఎవరి మీద ఫైర్ అయిపోద్ది?
వాళ్ళ ఆయన మీద
అలా ఆయన మీద ఒకసారి ఏం ఫైర్ అవడం చూడలేదు నేను.
ఓర్చుకో బియ్యం ఓర్చేసుకోవాలి.
మాటలు వస్తాను.
వచ్చుకున్న తర్వాత చింతపండు మనం ముందుగా పిసికి ఉంచుకున్న చింతపండు ఫస్ట్ ముందుగా మనం నానబెట్టి పిసికిన చింతపండు దగ్గరికి వచ్చేటట్టుగా సైడ్ పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏ వంట చేయాలన్నా ఏది చేయాలన్నా గ్యాస్ మీద కన్నా కట్టెల పొయ్యి మీద చేసుకునేది వేరే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి.
రుచిగా ఉంటుంది.
అలాగే జామకాయలు
మేము వంట చేస్తున్న ఇది వంట చేస్తున్న
ఏరియా దగ్గర జామ చెట్టు ఉంది పెద్దది.
మేము వంట చేసిన కాడ జామ చెట్టు, దానిమ్మ చెట్టు రెండే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంది. దాని కింద మేము ఎండ తగలకుండా వంట చేసుకుంటాం.
ఆ.
సరిపోదు.
అప్పుడు ఎండ ఉంటుందర్రా.
చేస్తారు చూడండి
మరుగుతుంది కదా మగ్గు, దాంట్లో మనకు సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకా కావాలంటే మనం పులిహోరలోనే యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోద్ది.
నా పేరు వెంకటలక్ష్మి.
అన్నం వచ్చి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వాటడానికి ఇది కాటన్ క్లాత్ ఇలా పల్లీలో వేసి ఉంచుకోవాలన్నమాట. అలాగైతే అందులో ఉండే వాటర్ అంతా పీల్చుకుంటుంది.
వేసే
రైస్కి అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్, మరిగించిన ఆయిల్ ఉంటుంది కదా, అది కొద్దిగా లైట్గా ఇలాగ వేసుకోవాలన్నమాట.
వేసుకొని కలుపుకోవాలి.
ఎక్కువగా ఆయిల్ తీసుకోకూడదు కనుక కొద్ది కొద్దిగా లైట్గా తీసుకోవాలి.
నిన్ను తీయట్లేదులే, రైస్నే తీస్తున్నా.
దగ్గరగా అయ్యాక దించుకోవాలి.
దించుకుని ఇది ఎట్లా వేడి వేడిదే
దించుకొని ఇలా వేడి వేడిది ఇందులో వేసి కలుపుకోవాలి.
దగ్గరికి లాగి ఊడ్చి, మొత్తం ఊడ్చి, అదంతా ఊడ్చేయక మొత్తం లాగి మొత్తం ఊడ్చి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం.
ఏ మెసిపడిపోతున్నారు, తీయ ఇంక చాలు. అయితే ఇంకా చాలు అంతే.
కడి చెప్పండి ఆ గుంటలకి మీ ఫ్రెండ్స్ గంట ఇచ్చేయండి.
ఏ మా ఛానల్ సబ్స్క్రైబ్.
ముందుగా వేడిగా కాల్చిన ప్యాన్లో నూనె పోసుకోవాలి, తగినంత నూనె పోసుకోవాలి.
అది బ్యాంక్ కడాయి ఉంది.
కడాయి ఫస్ట్ వేయించుకోవాలి. ఫస్ట్ వేరుశనగ గుడ్లు వేయించుకొని పక్కకు తీసుకుందాం. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం మిగులుతాయి కదా.
పిన్న 500.
జై సిద్ధి వినాయక. ఆటో బాలాకి
జై.
వేరుశనగ గుడ్లు బాగా ఏగాయి కాబట్టి ఇప్పుడు తీసుకొని ఇగో ముందుగా మనం దించుకున్న రైస్లో ఇవి యాడ్ చేసుకోవాలి.
అదే పిన్న ఒకరోజు లడ్డూలు
నీట్గా అదే మనం పడకుండా అదే పడినట్టు చెయ్యి.
బాలబాబాయ్ డీజే బాక్స్ లేట్ చేశారు నిన్న.
అదే పట్టు చేస్తున్నా.
ఆహా, అంటే ఇక్కడ కట్టారు కదా.
ఏది
ముందుగా తీసుకున్న ఆవాలు పోపులు చెప్పు
ఉద్దిపప్పు ఆవులు, మినపగుళ్ళు
చెప్పే.
నువ్వు చెప్పు, నేను వేస్తాను.
ఎవరొకరు చెప్పైనా పర్వాలేదులేండి, అది కంటెంట్ కనిపిస్తే చాలు.
ముందుగా మనం తీసుకున్న ఆవాలు, నేను
జీలకర్ర ఉంది కదా,
ప్యాకెట్ ఇదిగో ఇక్కడ ఉంది.
జీలకర్ర కొద్దిగా సరిపడి జీలకర్ర వేయించుకోవడం.
చాలు.
ఇది కొద్దిగా వేగిన తర్వాత వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు
అన్నీ వేద్దాం ఉండు, వేద్దాం ఉండు.
పచ్చిమిరపకాయలు తర్వాత.
పచ్చిమిరపకాయలు బాగా ఏగకూడదు, ఎండుమిరపకాయలు
ఎండుమిరపకాయలు అంటే
ఎండుమిరపకాయలు అనేసరికి అయిపోతాయి నూనె. టీ తాగినోడు వీడియో
క్లాస్ నన్ను కామెంట్లు మాత్రం బాగా చేస్తారు, అంత
పచ్చిమిరపకాయలు
వేసి పర్లేదు, అల్లం ముక్కలు ఏటి అయిపో, పర్లేదు, ఏం కాదు.
క్లాస్ కొన్నాడు. మాకు మటింగ్ ఎట్టే హాయ్, మాకు మటింగ్ ఎట్టండి.
అల్లం వేసుకున్నాం, సరిపడిన అల్లం. అయ్యో
చూపించు ఎండుమిరపకాయలు.
ఇది సరిపడా, మనకు సరిపడా ఎండుమిరపకాయలు.
ఏ ఏగ
ఎండుమిరపకాయలు కొంచెం బాగా ఏగాలి, కొంచెం ఎర్రగా కలర్ వచ్చే వరకు కొద్దిగా బాగా వేగించుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది.
కరేపాకు వేసి
ఒరే మన మన బ్యాగ్ తే
కాబట్టి మనం బాగా చూసుకొని వేయించుకోవాలి.
ఆయిల్
కొంచెం ఆయిల్ చాలదు కాబట్టి మరి కొంచెం యాడ్ చేసుకుంటాం ఆయిల్.
ఇక్కడ పెట్టు బ్యాగు. ఇటు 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 ఇటురా, ఇటు అక్కడ ఎట్టు, అక్కడ ఎట్టు. డాన్స్ చేసుకుంటేనే
కిందన అడుగు పట్టుకుంటా మనం అలా కలుపుకోవాలి, మాడకుంటా కిందన.
ఆడిపోతారా?
నేను చిల్లి కదా కొత్తిమీర పచ్చిడి వేసేద్దాం కదా పులిహోర.
ఆర్డర్ చేస్తారంట తర్వాత లాస్ట్ లోనే
కరివేపాకు ఇప్పుడు ఇదంతా కొంచెం బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి.
వెంకటి
కరివేపాకు యాడ్ చేసుకుని లైట్గా కలుపుకొని చాలా అంతే దించేసుకోవడమే. అయిపోయింది.
ఆయిల్ పడిపోయింది, తీసే, పర్వాలేదులే.
నూనె సరే, ఇగో అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది.
మూసాను మూసియే
అంతా రెడీ అయిపోయింది. వేగిన తర్వాత దీంట్లో వేసుకోవడమే మొత్తం.
నీళ్ళు పెట్టి
నీళ్ళెట్టి ఏమో దీక్ష మీద.
ఫస్ట్ ఫస్ట్ పులిహోర పెట్టాము అందుకే మరి
కొంచెం పులిహోర అయ్యి అందులో.
మర్చిపోయి కొద్దిగా అటు చేస్తాను.
సైడ్ కొత్తిమీర
దగ్గరికి.
ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఈ రైస్లో వేసుకున్నాం కాబట్టి ఇది మొత్తం యాడ్ చేయాలి. యాడ్ చేసుకుందాం, కలుపుకుందాం నీట్గా. స్లోగా కలపండి, ఎందుకంటే మనము బియ్యం మళ్ళీ అన్నం మొత్తం ముక్కలు అయిపోద్ది. స్లోగా కలుపుకోవాలి, లేకపోతే చేయితోనైనా కలిపేసుకోవచ్చు, పర్వాలేదు. చేత్తో కలిపేసుకుంటే మాకు మొత్తం యాడ్ అవుతుంది చేత్తో కలుపుకుంటే.
ఒకటి వెళ్ళిపోతుంది.
సౌండ్ చేయకండి, చేసుకుందాం కానీ ఓన్లీ ఇదే తీయ.
వినాయకుడి దగ్గర చూద్దామా?
మనము ఇప్పుడు అన్నీ కలిసాం కాబట్టి ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందా చాలలేదనేసి కొంచెం చూసుకోవాలి. టేస్ట్ చూద్దాం, ఉప్పు సరిపోయిందా చాలలేదనేసి. ఉప్పు అయితే లైట్గా చాలలేదు కాబట్టి మనం లైట్గా కొంచెం అర స్పూను ఉప్పు వేసుకుందాం లైట్గా.
ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అలాగే కలుపుకుందాం.
కొత్తిమీర కొంచెం వేయండి.
ఇప్పుడు మనం ఎంతగా ఎంతో రుచికరమైన చేసుకున్న చింతపండు పులిహోర రెడీ అయ్యింది. అందరూ ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేద్దాం. మనిషి ఒక్కొక్కరమే పులిహోరని, చింతపండు పులిహోరని టేస్ట్ చేయడానికి మా సిస్టర్ వెంకటలక్ష్మి వచ్చింది. ఒకసారి టేస్ట్ చేసి మీకు టేస్ట్ ఎలా ఉన్నదని చెప్తుంది.
చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
మా దేవుడిని వచ్చింది. మా దేవుడిన ఫ్రెండ్స్, మా దేవతన ఇప్పుడు టేస్ట్ చూస్తుంది, ఎలాగున్నదని చెప్తుంది. అంటే మేము ఆవిడ కొంచెం సీనియర్ మాకన్నా వంటల్లో, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చింది, చూస్తుంది.
నువ్వే తిన్నాక.
ఎలా ఉందక్క?
చాలా బాగుంది.
అంటే ఆ ప్లేట్ ఖాళీ చెయ్యండి రా.